మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ అలమంచలి. ఈరోజు అయితే తిమిరాం నాటుకోళ్ళ సంతకి రావడం జరిగిందండి. ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి సంత మొత్తం తిరిగి మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. పుంజులు చాలా విపరీతంగా వచ్చాయి ఈ వారం, చూద్దాం. అన్నీ ఇక్కడ మొత్తం ఇక్కడ డ్యాగ్ ఉందండి. చిన్న ఏం చెప్తున్నా?
6-5.
6-5. రంగేటి? డేగ. ఎన్ని కేజీలు ఉంటుంది? హైట్ ఒక 22 ఉంటుందండి. ఎంత పెట్ట? తీ తీ ఎంత? తీ ఒకసారి బాగా చూపించు. చూపించు చూపించు. 2000 చెప్తున్నారండి పెట్ట. ఎన్ని కేజీలు ఉంటుంది? 3.5 ఉంటుందా? ఎంత చెప్తున్నావు? 2.5. 2.5 చెప్తున్నారండి. ఇక్కడ సవలా ఉంది. గురు ఎంత చెప్తున్నా?
5-5 చెప్తున్నాను. 5-5.
5-5. రంగేటి?
సవలా, కాకి సవలా.
కాకి సవల, నల్ల సవల. హైట్
అయితే 24, 25 వస్తుంది.
24, 25. బరువు ఎంత రావచ్చు?
3.5 వస్తుంది.
బరువు 3.5 వస్తుందా? నల్ల సవల అండి. ఇది ఎవరిది? ఏం చెప్తున్నావు? 4-5. ఏం చెప్తున్నావు గురు? 3-5. డాగపల్లి అండి, 3-5. అదే సేమే.
అది
ఏం చెప్తున్నావు?
3000 చెప్తాను.
3000. రంగు ఏటి వస్తుంది? రంగు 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 ఏమొస్తుంది
నాకు తెలియదు రంగులు.
ఎంత పెద్దడా?
నీకు తెలీదా? సవలా అండి.
ఎంత?
3000.
ఫుల్ బిజీగా ఉన్నారండి మొత్తాన్ని అడగడానికి.
హైట్ 22 ఉంటుంది, 3 కేజీల పైన ఉంటుందండి. గురే అని చెప్తున్నా?
6-5.
6-5. 6-5 చెప్తున్నారు. ఫైనల్ కాదండి ఇవి, బేరం ఆడి మీరు 6-5 చెప్తున్నారంటే 3-5 ఈ రేటుకి రావచ్చు. గురు రంగేటి? రంగు రంగు
పింగళ.
పెంగలాగా వస్తుందా?
కోడి పింగళ.
ఏం చెప్తున్నావు?
6-5.
6-5 చెప్తున్నారండి. 24, 25 ఉంటుంది హైటు.
అని చెప్తాను ఇది.
ఇక్కడ కక్కిర ఉంది. పుంజులు చాలా ఎక్కువ వచ్చాయి. నేను చూపించే ఇదైతే అడిగే ప్రయత్నం అయితే చేయట్లేదు, చూపిస్తున్నాను. గురు ఏం చెప్తున్నావు? 3000. రంగేట వస్తుంది?
లేదా లేకపోలే. ప్రతి వారం తెస్తావా?
ఇదేం చెప్తున్నావు?
45.
4500. 4500 చెప్తున్నారు. కాకడేగా. గురు ఏం చెప్తున్నావు?
నాలుగే చెప్తా.
రంగు ఏం వస్తుంది?
రంగా కాకినామలే.
కాకి నెమలి. ఎన్ని కేజీలు రావచ్చు?
4.5.
మరి హైటు?
హైట్ 24 ఉంటుంది.
24.
ఎంత చెప్తాను రా నువ్వు?
4500 చెప్తున్నాను. చాలా పుంజులు ఎక్కువ వచ్చాయండి. డైరెక్ట్ వీడియో తీసేస్తున్నాను, అడగట్లేదు. మంచి ఒరుగులు వచ్చాయి. 3 10,000 చెప్తున్నారండి, అడిగాను. మందనా? మందనా? ఏం చెప్తున్నావు?
4000 చెప్తాను.
4000.
3200 కడిగినారు. 3-5 అమ్మాను.
3-5 అమ్మన్నావు. డయాపల్ అంటే 22 ఉంటుంది హైటు, 3 కేజీలు ఉంటుంది, 2.5 3.
ఇక్కడ మంచి పెట్టలు ఉన్నాయండి.
కూడా అయితే అడగరు కదా అంతలాగా.
ఏం చెప్తున్నానా పెట్టలు?
3.5.
3.5 పెట్టండి. అబ్రాసు 3500 చెప్తున్నారు. 3 కేజీలు ఉంటుంది. గురు ఇది ఎవరిదే ఒరుగు మీదేనా? ఏం చెప్తున్నానా? 3000 ఊరికండి. గురు మీదేనా? మీదేనా?
5 5.
5500. చిన్న ఏం చెప్తున్నా పెట్ట?
4000 చెప్తున్నా.
4000. 4 కేజీలు ఉంటుందండి పెట్ట. హైట్ 22 ఉంటుంది, 21 కానీ. రసంగి. గురు ఏం చెప్తున్నా? ఎంత? 5000. అబ్రాస్ అండి. ఎన్ని కేజీలు ఉంటుంది బరువు?
4.5 వస్తుంది.
4.5. హైటు హైట్ 26 ఉంటుందండి హైటు.
వీడియో తీస్తా.
26 ఉంటుంది హైటు. 4.5 5 కేజీలు ఉంటుంది దగ్గర దగ్గర. 4000 చెప్తున్నారండి. 2600 చెప్తున్నారు. ఎంత గురు? ఎంత ఎంత?
2600 చెప్తాను.
2600. ఎంత చెప్తున్నా గురు?
3.8.
3.8. 3.8.
నేను వీడియోలు చేస్తానా?
యూట్యూబ్.
ఇక్కడ అబ్రాస్ ఉంది. ఏయ్ ఎంత ఎంత? నాలుగా? ఏం తెచ్చావు? ఇదొకటా?
ఎంతసేపు మాతో చెప్పు మరి. ఇదంతే అడిగానా? పర్లేదు అడుగు.